హ్యాపీ birthday అని పాప.
గుడ్ మార్నింగ్ అని పాప. Happy birthday to you. Thank you చెప్పు. హ్యాపీ birthday చెప్తే. హ్యాపీ birthday అని పాప.
Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము చాలా బాగున్నాం. మీరు అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజైతే December 22 మా చిన్న పాప birthday అండి. అందరు విష్ చేయండి. ఇప్పుడే నైట్ ఊరు నుండి వచ్చినాం, కొంచెం ఏం చేయలేదు, ఇల్లంతా ఆగమాగం అయిపోయింది. నైట్ వచ్చేసరికి కొంచెం లేట్ అయిపోయింది, 11 అట్లా అయింది. అట్లనే పడుకున్నాం. మార్నింగ్ కూడా కొంచెం లేట్గా లేచేసరికి ఇల్లు మొత్తం చిందరవందరగా ఉంది, ఏం చదవలేదు. ఫ్రైడే కదా, పూజ చేసుకోవాలి. ఇప్పుడైతే అన్నీ క్లీన్ చేసుకొని అయితే పూజ చేయాలి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. మీరు ఒక లైక్ ఇవ్వడం వల్ల నా వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. ఇప్పటివరకు 500 సబ్స్క్రైబర్స్ వచ్చారు, చాలా హ్యాపీగా ఉందండి. అలాగే మా చిన్న పాప birthday ఛానల్ కూడా ఆమె పేరు మీదనే ఉంది. 500 సబ్స్క్రైబర్స్ వచ్చినందుకు చిన్న కేక్ కటింగ్ ఉంటుంది కదా సాయంత్రం, దాంట్లోనే సెలబ్రేట్ చేద్దాం అనుకుంటున్నాము. చూడండి, ఇంకా మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి చాలా చాలా thanks అండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత దాని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుంటే నేను వీడియో పెట్టిన వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. ఆల్ అనే సింబల్ ప్రెస్ చేస్తే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఎలాంటి కంటెంట్తో videos తీయాలనేసి కూడా మాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మా videos కూడా ఏ విధంగా ఉంటున్నాయి అనేసి కూడా కామెంట్ చేయండి. వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడడానికి ట్రై చేయండి. vlog అనేది కంటిన్యూ అవుతుంది చూడండి. మా ఇల్లు ఏ విధంగా ఉందో బ్యాక్ కెమెరా పెట్టి చూపిస్తాను. ఇది పరిస్థితి. లేచేసరికి 7:30 అయింది, నైట్ 11 అయిపోయింది. అప్పుడు వచ్చి బయట నుండి తీసుకొచ్చుకొని తిన్నాం. వాడుకొని మార్నింగ్ లేచేసరికి లేట్ అయిపోయింది. ఏం చదవలేదు. చెప్పులు స్టాండ్ నేను ఊరికి వెళ్ళేటప్పుడు లోపల పెట్టిపోయినా అట్లనే ఉన్నది, అవన్నీ తీయాలి. ఇదంతా ఆమెను రెడీ చేసినాం. పిల్లల్ని స్కూల్కి పంపించేసిన. వాళ్ళకు టిఫిన్ కూడా ఏం చేయలేదు, ఒక పాలు వెయిట్ చేసి పోసినాం అంతే. ఈవినింగ్ స్కూల్ నుండి వచ్చినాక టిఫిన్ చేసి ఈవినింగే గుడికి వెళ్తాం. ఈవినింగే గుడికి వెళ్దామని అనుకుంటున్నాము. ఇక చూడాలి ఎట్లయితుందో. friday puja అయితే కంప్లీట్ అయిపోయింది. నా పూజ కంప్లీట్ అయిపోయేసరికి అయితే 11, 11:30 అయింది. అన్నీ క్లీన్ చేసేసరికి ఇక ఫ్రూట్స్ కూడా ఏం లేవనేసి అయితే ఓన్లీ బెల్లం అయితే ప్రసాదంగా పెట్టాను దేవుడి దగ్గర. స్వీట్ కూడా ఏం చేయలేదు కదా, కొబ్బరికాయ కొట్టేసి అయితే బెల్లం పెట్టేశాను.
ఎక్కడైతే వంట చేస్తున్నానో స్నానం చేసి పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత మళ్ళీ పిల్లలకి లంచ్ బాక్స్ టైం అవుతుంది అనేసి అయితే వంట చేస్తున్నాను. మా ఆయనకు కూడా డ్యూటీ లేదన్నాడు. ఈవినింగ్ స్వీట్ చేసి తర్వాత గుడికి వచ్చలే అనేసి అనుకున్నాము. కాకపోతే వాళ్ళ దాంట్లో ఎంప్లాయీ చనిపోయడం వల్ల డ్యూటీ లేదన్నారు. మళ్ళీ ఏమైందో ఫోన్ చేసి రమ్మని చెప్తే ఇక డ్యూటీకి అయితే రెడీ అవుతుండే. గుడికి కూడా అయితే ఏం వెళ్ళలేదు ఇక మేము ఆ రోజు అయితే. సాయంత్రం పిల్లలకైతే స్వీట్ చేసి పెట్టేశాను. ఏమంటే గుడికి వెళ్దాం అనుకున్నాం, గుడికి ఏం వెళ్ళలేదు. ఇక వంట చేసుకుంటూ పక్క అయితే చాయ్ పెట్టేశాను. టిఫిన్ అయితే ఏం చేయలేదు. ఇక అప్పటికే 11:30 అయిపోయింది. ఇప్పుడు ఏం టిఫిన్ చేస్తాం అనేసి ఒక చాయ్ తాగితే మళ్ళీ పిల్లలకి లంచ్ బాక్స్ ఇచ్చి వచ్చిన తర్వాత మళ్ళీ ఆయన డ్యూటీకి వెళ్తాడు, ఇక అప్పుడు తినేయచ్చులే అనేసి అయితే ఏం టిఫిన్ చేయలేదు. ఇక వంట స్టార్ట్ చేశాను. ఇంకా కూర వచ్చేసి అయితే మెంతం కూర టమాటా చేస్తున్నాను. చాలా ఇష్టం అండి. మేము ఊరికి వెళ్ళక ముందుకు తీసుకొచ్చినాం మెంతం కూర. 1 వీక్లీ 1 టైం అయితే ఖచ్చితంగా ఆకుకూరలు తీసుకొస్తాను నేను. ఇక ఊరికి వెళ్ళక ముందు తీసుకొచ్చిన, ఇక అది అట్లనే ఉండే. ఊరు నుండి వచ్చిన తర్వాత అయితే హనీ birthday రోజు అయితే మెంతం కూర టమాటా చేశాను. ఏం స్పెషల్ కూడా ఏం తీసుకురాలేదు. ఇక పిల్లల కోసం అయితే సాయంత్రం సేమియా అయితే చేశాను. 8కి అట్లా పర్మిషన్ తీసుకొని వస్తా అన్నాడు. కాకపోతే అక్కడ కంపెనీలో మిషన్స్ ఖరాబ్ అవ్వడం వల్ల 8కి అయితే రాలేకపోయిండు. ఇక 10:30కి అట్లా వచ్చిండు. ఇక మా హనీ పాప birthday అయితే ఏం సెలబ్రేట్ చేయలేదు మేము. నైట్ కేక్ కటింగ్ కూడా ఏమైతే చేయలేదు. ఇక పిల్లలకైతే స్వీట్ చేసి పెట్టాను. వాళ్ళ డాడీ వస్తాడని చాలా ఆశగా ఎదురు చూసింది. ఆమె 3కి వచ్చింది స్కూల్ నుండి. అప్పటి నుండి ఇంకెప్పుడు వస్తాడు మమ్మీ, ఇంకెప్పుడు వస్తాడు మమ్మీ అని అడిగింది. కాకపోతే ఇక రాలేదు. అప్పటికి కొంచెం స్వీట్ చేసిన కదా తిన్నారు, అన్నం కూడా తినిపించేసాను. ఇక పడుకున్నది. వాళ్ళ డాడీ వచ్చేసరికి వచ్చేటప్పుడు కేక్ తీసుకొచ్చిండు, కానీ లేపినా ఎంత లేపినా లేవలేదు. ఇక నైట్ అయితే ఏం కట్ చేయలేదు. నెక్స్ట్ డే అయితే కేక్ కట్ చేసినాం వాళ్ళకి. ఇక దీంట్లో అయితే 2 డేస్ కలిపి ఉంటుందండి vlog. పిల్లలకి స్కూల్లో క్రిస్మస్ celebrations, మా హనీ పాపకి నెక్స్ట్ డే కట్ చేసిన కేక్ కటింగ్ది ఇవన్నీ అయితే ఉంటాయి చూడండి. ప్లీజ్ నా వీడియో ఈ విధంగా ఉందనేసి లైక్ ఇవ్వండి, నా వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. ఇంకా వీళ్ళకైతే కొత్త డ్రెస్ కూడా ఏమీ లేదు అమ్మకి, ఇంకా ఇంట్లో అది కొత్తదే, కాకపోతే ఇక అది వేసి పంపించేశాను. కేక్ కటింగ్ చేసేటప్పుడు అయితే కొత్త డ్రెస్ వేయచ్చు అనేసి అయితే వేయలేదు. పాపం పడుకుంది చూడండి, చాలా బాధ అనిపించింది నాకైతే. 9:15 అయిపోయింది పడుకున్నది. వీళ్ళిద్దరేమో ఆట ఆడుతున్నారు. ఆమె టైం అయిందంటే 9, 9:30 లోపు ఖచ్చితంగా పడుకుంటుంది. ఇక పడుకున్నది. నేనైతే నెక్స్ట్ డే మార్నింగ్ లాగా రెడీ చేస్తున్నాను స్కూల్కి వెళ్ళడానికి అనేసి. ఇక birthday డ్రెస్ అయితే మార్నింగ్ వేసాను. మళ్ళీ ఆ రోజు కేక్ కటింగ్ ఉంటుంది అనేసి వీళ్ళిద్దరికైతే రెడ్ కలర్ డ్రెస్లు వేసాను. ఆమెను వేసుకో అంటే వేసుకోను, అదే డ్రెస్ మీద వెళ్తాను అన్నది. సరే అనేసి అయితే అమ్మకి ఏం వేయలేదు. ఇక వీళ్ళిద్దరికైతే రెడ్ కలర్ డ్రెస్లు వేసుకురమ్మంటే వేసాము. మా కన్నయ్యకి వేసింది అయితే ఆయన 6 మంత్స్ ఉన్నప్పుడు మీషోలో బుక్ చేసామండి. డ్రెస్ మాత్రం చాలా బాగుంది. ఇంక ఇప్పటికి కూడా కొంచెం చేతులు పెద్దగానే ఉన్నాయి.
అప్పుడు చాలా బుక్ చేసేది మంత్లీ, ఆయన birthday వరకు మంత్లీ మంత్లీ ఖచ్చితంగా డ్రెస్ బుక్ చేసేది మీషోలో. అవి ఇప్పటికీ వేస్తున్నాను, బాగున్నాయి. అప్పుడున్నంత మంచిగా అయితే క్వాలిటీగా ఇప్పుడైతే వస్తలేవు మీషోలో. ఇక రెడీ చేసి వాళ్ళనైతే స్కూల్కి పంపించిన తర్వాత ఇక్కడైతే ఆ రోజు చేసిన సేమియా ఉండే, మా ఆయన కూడా తినలేదు నైట్ వచ్చి. మళ్ళీ దాంట్లో కొన్ని పేనీళ్ళు కలిపి అయితే మార్నింగ్ తినేసారు ఇక అందరూ. ఇక్కడ రెడీ చేసిన తర్వాత అయితే ముగ్గురిని ఫొటోస్ దించుతుండు. ఫొటోస్ దించిన తర్వాత కేక్ కట్ చేద్దాం అనేసి ఇక తర్వాత అయితే కేక్ కట్ చేస్తుండే. ఇంకా నేను బ్రష్ కూడా ఏం వేసుకోలేదు. ఇక మా ఆయన కొంచెం ఫ్రెష్ అప్ అయ్యిండు, స్నానం కూడా చేసిండు. ఇక ఆయన్ని కట్ చేపి అంటే కట్ చేపిస్తున్నాడు. ఒక జుట్టు వేస్తే ఆగమాగం చేసుకొని వస్తుంది స్కూల్లో అంతా అనేసి అయితే రెండు జుట్లు వేసాను ఆమెకి. ఇక మా పెద్ద పాపకి డ్యాన్స్ ప్రోగ్రామ్ ఉంది, అందుకోసం అనేసి రెడ్ కలర్ డ్రెస్ ఏమంటే ఆమెకి రెడ్ కలర్ డ్రెస్ వేసిన. డ్యాన్స్ ఉంటుంది చూడండి ఆమెది. నేను వాళ్ళ దాంట్లో celebrations అయినవి, డ్యాన్స్ ప్రోగ్రామ్స్ అవన్నీ అయితే దీంట్లో యాడ్ చేశాను. చూడండి ఏ విధంగా ఉన్నాయనేసి కామెంట్ చేయండి. ఇంకా మా ఆయన ఒక్కడైతే ఇక్కడ కేక్ కట్ చేపిస్తుండే. ఇక వాళ్ళు ముగ్గురు నిలబడి చూస్తున్నారు, మా స్మైలీ, మా కన్నయ్య. మా స్మైలీకి ఎప్పుడు పెట్టాలా ఎప్పుడు తినాలా అన్నట్టున్నది చూడండి. వాళ్ళ డాడీ పెడుతుంటేనే పెడుతుంది, ఆ తర్వాత పెట్టిస్తే మళ్ళీ పెట్టింది. మా కన్నయ్య పెడతాడు, మళ్ళీ మిగిలింది ఉంటే మొత్తం దానికి పెట్టేసి చేయి నాకుతున్నాడు.
ఈ భూమి మీద కనిపించే దేవుళ్ళు ఎవరైనా ఉన్నారు అంటే వాళ్ళు మన తల్లిదండ్రులే. అందుకే
ఇక్కడైతే తల్లిదండ్రులకి పాద పూజ చేయించారంట స్కూల్లో. చాలా బాగా సెలబ్రేట్ చేస్తారండి వీళ్ళ స్కూల్లో, ప్రతి ఒక్కటి సెలబ్రేట్ చేస్తారు. నేనైతే వెళ్ళలేదు, ఇంటి దగ్గర పని ఉందనేసి వాళ్ళ డాడీని ఒక్కరిని పంపించిన, నన్నైతే తిట్టిండు రాలేదనేసి. ఇక వాళ్ళకైతే సెలబ్రేట్ బాగా చేపిస్తారు.
మీ పిల్లలు పువ్వులు వేస్తున్నారు కదా, మీరు తల్లిదండ్రులు వాళ్ళకి అక్షింతలు వేసి వాళ్ళని ఆశీర్వదించాలి. మొత్తం శ్లోకం పూర్తయిన తర్వాత చేతిలో పట్టుకోండి. శ్లోకం పూర్తయిన తర్వాత మీరు మీ పిల్లల్ని లోపల మనసారా దీవిస్తూ అక్షింతలు వేసి వాళ్ళని ఆశీర్వదించండి. శ్లోకం మొత్తం పూర్తయిన తర్వాత.
ఇంకా పైన అయితే పెద్దమ్మది అయిపోయిన తర్వాత ఇక్కడైతే మా కన్నయ్య మా చిన్న పాప హానే ఉన్నారు అనేసి అయితే కిందికి వచ్చిండు. వాళ్ళకి వేరే వీళ్ళకి వేరే ప్రోగ్రామ్స్ పెట్టారనమాట. ఇంకా వీళ్ళ దగ్గరికి అయితే వచ్చిర్రు వీళ్ళని తీసుకురావడానికి అనేసి. దీంట్లో కూడా బాగా చేసిరండి. ఇక్కడనేమో మొత్తం హయ్యర్ సెక్షన్ వాళ్ళు ఉన్నారు, అక్కడ మాత్రం సెకండ్ క్లాస్ వాళ్ళే ఉండే పైన వాళ్ళ వరకే పైన చేయించారు. వీళ్ళు మాత్రం మొత్తం ఇక్కడ కూర్చోబెట్టేసి వీళ్ళని చేయించారు అనమాట. ఇక వీళ్ళని తీసుకొద్దాం అనేసి ఇక్కడ తీసుకొచ్చేసరికి ఈ ప్రోగ్రామ్స్ అవుతుంటే ఇక వీడియో అయితే తీసిండంట మా ఆయన. ఇంకా టీచర్స్ కూడా చాలా రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడతారు. స్కూల్లో కూడా మంచిగా ఉంటుంది, స్టడీ కూడా బాగుంది మా పిల్లలది మాత్రం. అందుకోసం అనేసి ఏం చేంజ్ చేయట్లేము, దాంట్లోనైతే ఉంచుతున్నాము. ఇప్పుడు మా అన్నయ్యని కూడా జాయిన్ చేసాము అదే స్కూల్లో.
అతిథి దేవో భవ. అమ్మను మరువకురా, నువ్వు నాన్నను విడువకురా. అమ్మను మరువకురా, నువ్వు నాన్నను విడువకురా. అమ్మ నాన్నను మించిన దైవం సృష్టిలో లేదురా. అమ్మ నాన్నను మించిన దైవం సృష్టిలో లేదురా. నిన్ను మోసిన నవమాసాలు కనకు నీవు కనుకోతురా. చావుకు చేరువలో నీకు జన్మరాలు నీకు తుంటిరా. ఏడవనివ్వదురా, తాను నిద్రే పోతురా. ఏడవనివ్వదురా, తాను నిద్రే పోతురా. నువ్వెంత చేసిన ఆ రుణము తీరని తీరదురా. నువ్వెంత చేసిన ఆ రుణము తీరని తీరదురా. నువ్వు నాన్నను విడవకురా. అమ్మ నాన్నను మించిన దైవం సృష్టిలో లేదురా. Thank you.
500 అయినందుకు, సబ్స్క్రైబర్స్ అయినందుకు చాలా హ్యాపీగా ఉందండి. ఇక మేము అనుకున్నాం కదా కేక్ కటింగ్ ఉంటుంది సాయంత్రం, అట్లనే 500 సబ్స్క్రైబర్స్ అయినందుకు అది కూడా సెలబ్రేట్ చేయొచ్చులే. అందరు 1000కి వేస్తారు, కాకపోతే మాకు 500 వచ్చిర్రు కదా చేద్దామనేసి ఎక్స్పెక్ట్ చేసినాము. కాకపోతే అది ఏం కాలేదు. ఇక మా honey birthday కేక్ కటింగే కాలేదు అనేసి అయితే ఏం చేయలేదు. ఇక సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ చూడట్లేరు, ప్లీజ్ అండి కొంచెం రిక్వెస్టెడ్గా అడుగుతున్నాను, అందరు చూడండి. మీకు నోటిఫికేషన్ రాకుంటే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని ఆల్ అనే సింబల్ ప్రెస్ చేసిరంటే నోటిఫికేషన్ వస్తుంది. ఈ రోజుకైతే వీడియో అంతే. ప్లీజ్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూసిన